తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మా, గృహస్థు కూడా బ్రహ్మచర్యం పాటించారు అని చెప్తుంటారు, కొన్ని సందర్భాల్లో విన్నాను కూడా నేను.
అవునమ్మా.
అది ఎలాంటి సందర్భాలమ్మా?
అసలు బ్రహ్మచర్య శబ్దానికి అర్థం ఏమిటి? బ్రహ్మం చరతి ఇది బ్రహ్మచారి అంటే బ్రహ్మమునందు చరించువాడు. బ్రహ్మము అంటే జ్ఞానము, బ్రహ్మము అంటే తపస్సు. చదువుకునే పిల్లాన్ని బ్రహ్మచారి అంటారు, ఎందుకంటే చదువుకుంటాడు కనుక, జ్ఞానం సం సంపాదిస్తున్నాడు కనుక. అది ఇంగ్లీష్లో కూడా ఏమంటారమ్మా దాన్ని? బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ అంటారు. బ్యాచిలర్ అంటే బ్రహ్మచారి కదా.
అవును.
బిఏ అంటే ఏమిటి అర్థం?
Bachelor of arts.
Bachelor of arts. కానీ మనం ఈ బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ చదువుకున్న వాళ్ళందరూ పెళ్ళే చదువుకున్న వాళ్ళు ఉన్నారు. పూర్వకాలం చిన్నతనంలో పద్దెనిమిది ఏళ్ళకి పెళ్లి చేసేవారు, అప్పటికి వీళ్ళు బిఏ చదువుతూ ఉండేవాళ్ళు, అంతే కదా.
అవునవును. అవును.
మరి ఏమిటిది ఈ దీనికి సందర్భం ఏమిటి అంటే చదువుకుంటున్నవాడనే అర్థం అండి, పెళ్లి కానివాడు అని కాదర్థం అక్కడ. అది అయితే బ్రహ్మచర్యం అనేటటువంటి దానికి చదువుకునే రోజుల్లో ఈ స్త్రీ సంబంధమైన, అంటే పురుషుల గురించి చెప్తూ ఉంటాం గనక, స్త్రీ సంబంధమైనటువంటి ఆలోచన లేకుండా కామభావన లేకుండా ఉండేవాళ్ళు గనక చదువుకునే రోజుల్లో అప్పుడు వాళ్ళని బ్రహ్మచారులు అనేవారు. మొన్నటిదాకా కూడా మొన్న మొన్నటిదాకా కూడా ఒక మాట వాడకంలో ఉండేది, ఏదో వివాహే విద్య నాశాయ అని. పెళ్ళయిందంటే ఇంకా చదువు అయిపోయింది.
అవును.
ఎందుకంటే అంతసేపు పుస్తకం తీసి చదువుతూ ఉంటే సాహిత్యం చదువుతున్నారు అనుకోండి, అందులోనూ భార్య మీద భర్త మీద మనసు వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం చదువుకుంటారండి, మనసంతా అక్కడే ఉంటుంది.
ఇంట్లో. అవును.
అదే అది మామూలుగా అంటే పరిపూర్ణంగా దృష్టి అంతా దాని మీద కేంద్రీకరించి మొత్తం సమయాన్ని చదువు కోసం కేటాయించిన వాళ్ళ సం సందర్భం. మరి ఇప్పుడు అట్లా కాదు కదా, పెళ్ళయ్యాక కూడా చదువుకుంటున్నారు, జీవితాంతం చదువుకునే వాళ్ళు ఉంటారు. అందువల్ల అర్థం కాదు. అంటే గురు గురువుగారు ఆశ్రమంలో ఉన్నప్పుడు చదువుకున్న దాన్ని బ్రహ్మచర్యాశ్రమం అనేవాళ్ళు. అయ్యాక వివాహం అయ్యేది. ఏ పెళ్ళయ్యాక గృహస్థ జీవనంలో పడిపోయి జీవనోపాధి ఎలా బతకాలి, అందరూ ఉద్యోగాలు చేసేవాళ్ళు ఏం కాదనుకోండి, ఎలా బతకాలి అన్నదంతా అట్లా సాగుతూ ఉండేది, అంతా బాగానే ఉండేది. అయితే బ్రహ్మచారి అనేటటువంటి పదానికి బ్రహ్మమునందే మనసు కలవాడు అన్నప్పుడు, బ్రహ్మం మీద మనసు ఉన్నప్పుడు, బ్రహ్మం అనేదానికి తపస్సు అనే అర్థం కూడా ఉందన్నాం కదా. తపస్సు అంటే ఒకదాన్ని దీక్షగా చేయడం అనేది. అలా చేసేటప్పుడు కామవాసనలు అందులో ఉండకూడదు, అంటే స్త్రీ పురుష భావనలు ఉండకూడదు. అట్లా ఉండకుండా మరి పెళ్ళైన వాళ్ళకు ఉంటుందా అంటే అలా కూడా ఉండడానికి వీలుంది అని ఒక ధర్మం చెప్పారు మనకి. ఎట్లాగంటే వివాహమైనటువంటి వాళ్ళు సంసారం నిర్వహించటం అన్నది అంటే భార్యాభర్తల ధర్మం, దాంపత్య ధర్మం, అంటే శారీరకమైనటువంటి దాంపత్య ధర్మం ఏదైతే ఉందో అది ఎప్పుడెప్పుడు నిర్వర్తించవచ్చు, ఎప్పుడు నిర్వర్తించకూడదు అన్న దానికి కొన్ని నియమాలు ఉన్నాయి మనకి.
మన శాస్త్రం చెప్తోంది.
శాస్త్రం చెప్తాం, చాలా స్పష్టంగా ఉంది. మనకి పురాణాలు చదివితే తెలుస్తుంది కదమ్మా. ఆవిడ దితి వెళ్ళి నాకు సంతానం కావాలని అడిగితే ఇది అసుర సంధ్య వేళ, ఈ సమయంలో కూడదు అని చెప్తాడు. అంటే ఆ సమయంలో కూడదన్నది అదొకటే మనకి తెలుసు.
అవును.
అంటే అసుర సంధ్య వేళ, ఉషస్సంధ్య అంటే పొద్దున తెల్లవారు తెల్లవారుతూ తెల్లవారుతూ ఉన్న సమయం. ఎందుకంటే ఆ సమయంలో ఏ పనులు చేయాలో చెప్పబడింది కనుక ఆ పనులు చేస్తే ఆరోగ్యానికి మంచిది. మనకి బయోక్లాక్ గురించి కూడా ఇప్పుడు ఆధునిక శాస్త్రంలో సైన్స్లో చెప్తున్నారు కదమ్మా, ఏ సమయంలో కిడ్నీ బాగా పనిచేస్తుంది, ఏ సమయంలో లివర్ బాగా పనిచేస్తుంది, దానికి తగినట్టుగా మనం ఉంటే ఆరోగ్యం ఉంటుందని చెప్తున్నారు కదా కదా.
అవునవును. అవునమ్మా.
అట్లాగే నిషిద్ధ సమయాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పాను కదా అసుర సంధ్య, ఉదయం. అట్లాగే కొన్ని తిథులు, ఆ తిథుల్లో భార్యాభర్తలు కలవకూడదు. ఎందుకంటే ఆ సమయంలో కలిసినట్టయితే కలగబోయేటటువంటి సంతతి మంచిది ఉండదు.
సంతానం. ఆహా.
అట్లాంటివి తిథులు, నక్షత్రాలు, దినాలు కొన్ని ఉన్నాయి, స్పష్టంగా ఉన్నాయి.
తిథులు ఆహా.
ఆ రోజుల్లో ఉండకుండా ఇవి కాక మరికొన్ని ఉన్నాయి. మరికొన్ని అంటే రేపు తద్దినం పెట్టబోతున్నారు తండ్రిది, ఆ ముందు రోజు, ఆ రోజు, మర్నాడు, ఆ మూడు రోజులు బ్రహ్మచర్యం పాటించాలి.
తండ్రికి
తండ్రికి తల్లికి ఎవరికి తద్దినం పెట్టినా సరే పెట్టినా అంతే కదా, వాళ్ళకే పెడతారు.
ఆహా, ఎవరికి పెట్టినా కూడానా?
లేని సందర్భంలో కొద్దిమందే మహానుభావులు, మిగిలిన వాళ్ళకి బంధువులకి పెట్టేవాళ్ళు ఉంటారు. అట్లాగా రేపేదో సత్యనారాయణ చేసుకుంటున్నాం, రేపు కన్యాదానం చేస్తున్నాం, రేపు కొడుకు ఒడుగు చేస్తున్నాం, రేపు గృహప్రవేశం చేస్తున్నాం, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి కదా. రేపు శివరాత్రి, శివరాత్రి రోజు గురించి మాట్లాడతారు, రేపు శివరాత్రి అంటే దానికి ముందు రోజు. ఇట్లా ఏవైతే మనం పండగలు, శుభకార్యాలు, అలా తర్వాత అపరకర్మలు అంటే తద్దినాలవి, ఇలాంటివి చేయడానికి ముందు రోజు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఇలాంటి నిషిద్ధ దినాల్లో బ్రహ్మచర్యం పాటించాలి, ఇలాంటి సందర్భాల్లో బ్రహ్మచర్యం పాటించాలి. ఇవన్నీ పాటిస్తూ గృహస్థ జీవనం గడిపినటువంటి వాళ్ళు బ్రహ్మచారులుగా పరిగణించబడతారు. వాళ్ళను కూడా బ్రహ్మచారి అని అనాలి. అంటే గృహస్థయ్యుండి బ్రహ్మచర్యం పాటించటం, భార్య ఉంది బ్రహ్మచర్యం పాటించటం అంటే ఎప్పుడు పడితే అప్పుడు, జంతువులు కూడా ఎప్పుడు పడితే అప్పుడు మీటింగ్ చేయవమ్మా, వాటికి కూడా ఒక సమయం ఉంది.
బ్రహ్మచర్యం పాటించటం. అవును.
అలా కాకుండా పిచ్చి పిచ్చిగా ఎప్పుడు పడితే అప్పుడు కామ ప్రకోపం కలిగి తట్టుకోలేక పిచ్చి పనులు చేయకుండా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో రాబోయేటటువంటి తరం ఆరోగ్యకరమైనటువంటి శారీరక మానసిక ఆరోగ్యాలు కలిగిన పుష్టైన శరీరం కలిగినటువంటి తరం ఉండాలి అనే ఉద్దేశంతో ఇలాంటివి కొన్ని స్పష్టంగా చెప్పడం జరిగిందమ్మా. ఇవన్నీ పాటించినట్టయితే వివాహం అయిన వాళ్ళు కూడా బ్రహ్మచారులుగానే పరిగణించబడతారు. అట్లాగా రేపేదో సత్యనారాయణ చేసుకుంటున్నాం, రేపు కన్యాదానం చేస్తున్నాం, రేపు కొడుకు ఒడుగు చేస్తున్నాం, రేపు గృహప్రవేశం చేస్తున్నాం, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి కదా.
ఉమ్. ఉమ్, ఉమ్.
రేపు శివరాత్రి, శివరాత్రి రోజు గురించి మాట్లాడతారు, రేపు శివరాత్రి అంటే దానికి ముందు రోజు.
ఆ.
ఇట్లా ఏవైతే మనం పండగలు, శుభకార్యాలు, అలా తర్వాత అపరకర్మలు అంటే తద్దినాలవి, ఇలాంటివి చేయడానికి ముందు రోజు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఇలాంటి నిషిద్ధ దినాల్లో బ్రహ్మచర్యం పాటించాలి, ఇలాంటి సందర్భాల్లో బ్రహ్మచర్యం పాటించాలి. ఇవన్నీ పాటిస్తూ గృహస్థ జీవనం గడిపినటువంటి వాళ్ళు బ్రహ్మచారులుగా పరిగణించబడతారు.
ఉహుం.
వాళ్ళను కూడా బ్రహ్మచారి అని అనాలి. అంటే గృహస్థయ్యుండి బ్రహ్మచర్యం పాటించటం,
ఉమ్.
భార్య ఉంది బ్రహ్మచర్యం పాటించటం అంటే ఎప్పుడు పడితే అప్పుడు, జంతువులు కూడా ఎప్పుడు పడితే అప్పుడు మీటింగ్ చేయవమ్మా, వాటికి కూడా ఒక సమయం ఉంది.
బ్రహ్మచర్యం పాటించటం. ఉమ్. అవును.
అలా కాకుండా పిచ్చి పిచ్చిగా ఎప్పుడు పడితే అప్పుడు కామ ప్రకోపం కలిగి తట్టుకోలేక పిచ్చి పనులు చేయకుండా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో రాబోయేటటువంటి తరం ఆరోగ్యకరమైనటువంటి శారీరక మానసిక ఆరోగ్యాలు కలిగిన పుష్టైన శరీరం కలిగినటువంటి తరం ఉండాలి అనే ఉద్దేశంతో ఇలాంటివి కొన్ని స్పష్టంగా చెప్పడం జరిగిందమ్మా. ఇవన్నీ పాటించినట్టయితే వివాహం అయిన వాళ్ళు కూడా బ్రహ్మచారులుగానే పరిగణించబడతారు.
నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.